పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన. అధ్యాయం 1, ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. భారతీయ సంస్కృతి యొక్క అత్యంత విలువైన సూత్రాలు, ప్రతిపాదనలు మరియు ఉపదేశాలు సారతత్వాన్ని అన్వేషాలని అనుకునేవారు. భారతీయ సంస్కృతి ఇతిహాసాన్ని అన్వేషిస్తే ప్రాచీన కాలముండి ఈ సముద్ర మంథనంలో ఎంత విలువైన రత్నాలు వెలువడ్డాయో మరియు భారత భూమిని స్వర్గాదపి గరియసిగా తయారు చేయడానికి ఆ మంథనం నుండి వెలువడ్డ నవనీతాలు ఎంత గొప్ప భూమికను నిర్వహించాయో తెలుస్తుంది. మనిషిలో దేవత్వము ఉదయం అనేది కనీసం భరతభూమి కమల పుష్పమే అని చెప్పవచ్చు. అది ఫలించినప్పుడు ఆ అమరఫలం ఈ భరతభూమిని స్వర్గాదపి గరియసిగా తయారు చేయడని తెలుస్తుంది. చక్రవర్తి, వ్యవస్థాపక శక్తి మరియు దివ్య సంపదల మూల కేంద్రం అంటారు. విశ్వమంతటా ఈ దేశవరాలు అనేక రూపాలలో విస్తరించాయి. సంపద, నాగరికత, సంస్కారాల ప్రగతి ఈ దేశంలోనే జరిగిందని, ప్రపంచానికి అనేక ప్రత్యేకతలను, శక్తులను ఈ దేశమే అందించిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతీయ సంస్కృతి తత్వదర్శనాన్ని గాయత్రి మహామంత్రంలో 26 అక్షరాల వీతి వివేచనతో సహజంగానే వెత్తాం కి పట్టుకోవచ్చు. గాయత్రి గీత, గాయత్రి స్మృతి, గాయత్రి సంహిత, గాయత్రి రామాయణం, గాయత్రి లహరి మొదలైన రచనలను తవతే దటైన బూడిద పొరల వెనుక అదృశ్య అవిజ్ఞాత స్థితిలో బంధింపబడి ఉన్న నిప్పురవ్వల మధ్య భాగం బయటపడుతుంది. మహనీయమైన వ్యక్తిత్వాలే సంసారంలోని అగణిత విశేషతలు, సంపదలు మరియు శక్తులకు మూల కారణమని చెప్పవలసిన పనిలేదు. ఆ వ్యక్తిత్వముదయిస్తే మనిషి దేవత్వానికి అధిష్టత మరియు నారాయణుడిగా మారడం సంభవిస్తుంది. ఈ గౌరవ మర్యాదలు మానవత్వంలో ఏ విధంగా అవిచ్ఛిన్నంగా కలిసి ఉండి ఈ సారతత్వం గాయత్రీ మహామంత్రంలోని అక్షరాలను మహాసముద్రంగా భావించి అందులో మునిగి వెతికి చూచి పొందవచ్చు. కేవలం అక్షరాలను పఠించడం స్కూలు పిల్లలు మొదటి తరగతి నుండే చేయగలరు. వారిని విశేష శిక్షితులుగా చేయాలంటే వర్ణమాల, గణితం లాంటి ప్రాథమిక చరణాలతో ముందుకు సాగాలి. ఇదే విధంగా గాయత్రీ మంత్రంలో అవిచ్ఛిన్నంగా పెనవేసుకొని ఉన్న హక్కులను కేవలం కొన్ని అక్షరాలను స్మరించుకొని పఠించినంత మాత్రాన అందులో వర్ణించిన ప్రత్యేకతలను పొందుతామని భావించరాదు. దానిలో సన్నిహితమై ఉన్న తత్వజ్ఞానం మీద కూడా లోతైన దృష్టిని నిలపాలి. ఇంతేకాదు, దానిని హృదయంగమం కూడా చేసుకోవాలి. మలినాన్ని తొలగించి వినయాన్ని అందించే విధంగా నవనీతాన్ని జీవనచర్యలో భాగంగా చేసుకోవాలి. ప్రపంచంలో అనేక మత సాంప్రదాయాలు ఉన్నాయి. వాటికి తమ తమ ధర్మశాస్త్రాలున్నాయి. వాటిలో మానవునికి ఉత్కృష్ట మార్గాన్ని సొంతం చేసుకునే ప్రోత్సాహం ఇవ్వబడింది. సమయానికి అనుగుణంగా ఉపదేశాలు ఇవ్వబడ్డాయి. భారతీయ ధర్మంలో కూడా వేదాలకు ప్రాముఖ్యత ఉన్నది.
భారతీయ ధర్మంలో కూడా వేదాలకు ప్రాముఖ్యత ఉన్నది. ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క వేదం యొక్క సారతత్వం ఉన్నది. ఆకారం, వివేచన దృష్టిలో ఇతర ధర్మకావ్యాలతో పోలిస్తే వేదాలే భారీగా ఉంటాయి. వాటి సారతత్వం గాయత్రిలోని 4 చరణాలలో ఉన్నది. ఇందువలననే దీనిని ప్రపంచంలోని అన్నిటికంటే చిన్నదైన ధర్మశాస్త్రంగా చెప్పవచ్చు. ఏనుగు పాదచిహ్నాలో అన్ని ప్రాణుల పదచిహ్నాలు ఇమిడిపోతాయి.